మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో రెడ్ క్రాస్ చేస్తున్న సేవలు అభినందనీయమని పశ్చిమ గోదావరి జిల్లా జేసీ రాహుల్ కుమార్ రెడ్డి అన్నారు. ఇటీవల మొందా తుఫాన్ కారణంగా నర్సాపురం, మొగల్తూరు మండలాల్లో నష్టపోయిన సుమారు 100 మంది కుటుంబాలకు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో సుమారు 5,000 రూపాయలు విలువ చేసే వంట సామాగ్రి, దుప్పట్లు, టార్నాలిన్ కిట్లను జేసీ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ దాసరాజు, రెడ్ క్రాస్ అధ్యక్షులు రామారావు పాల్గొన్నారు.
అక్కడ డిస్ప్లే పెట్టాను.
అక్కడ పెట్టి ఒకటి పెట్టండి కదా, బాగుంటుంది.
32 ఐటమ్స్.
ఇది దీంట్లో ఉందా?
ఆల్రెడీ అక్కడ
కంప్లీట్ చేయాలి. లేదు, ముగ్గురు నలుగురు ఉన్నారు ఆల్రెడీ.
మెంబర్షిప్ కూడా చేద్దాము. అదేవిధంగా రాబోయే పుష్కరాలకి ఆల్రెడీ ప్రభుత్వం తరఫున ఏర్పాట్లు చేస్తున్నారు. నర్సాపురం కూడా చాలా ప్రముఖ.
ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము అక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆ రోజు నైట్ అక్కడ వాళ్ళందరినీ పెట్టి భోజనాలు అందించి, తర్వాత మళ్ళీ తగ్గిపోయిన తర్వాత అవన్నీ రీస్టోర్ చేసుకొని ఎలక్ట్రిక్ లైన్స్ కానీ చెట్లు పడిపోయినవన్నీ తీసేసి, తర్వాత గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అందరికీ కూడా మనము 50 kg rice ration, dry ration అంతా అందించాం. సో ఎంతో శ్రమపడి ఒక సైక్లోన్ ఎదుర్కొని గవర్నమెంట్ యంత్రాంగం అంతా కొంత వర్క్ చేసినట్లయితే ఒక కొలికి వచ్చింది. కానీ అది కంప్లీట్గా మీ లైఫ్ని మళ్ళీ యథాస్థితికి వచ్చిందంటే కొంచెం చెప్పలేం. ఖచ్చితంగా దానివల్ల ఇంపాక్ట్ మీ కుటుంబాలకి ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని ఓవర్కమ్ చేయడం కోసం తలా ఒక చేయి వేస్తే మన జీవితాలు మళ్ళీ తిరిగి అదే స్థాయికి, ఏదైతే స్థాయిలో ఉన్నామో ముందు అదే స్థాయికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందులో భాగంగా గవర్నమెంట్తో పాటు ఎన్నో స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావడం జరిగింది. అందులో ముఖ్యంగా రెడ్ క్రాస్ సొసైటీ ఈరోజు అదే పనిగా వాళ్ళు ఇక్కడ ఇంత దూరం మన స్టేట్ లెవెల్ కమిటీ అంతా కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం చేయడం ఎంతో ఆనందనీయం.
ఈ బెడ్షీట్స్ కానీ టార్పలిన్ షీట్స్ ముఖ్యంగా మీకు తెలుసు, జిల్లాలో ఎంతో అవసరం ఈ టార్పలిన్ షీట్స్ అనేవి. ఎందుకంటే ఏదైనా వర్షం వచ్చినా ధాన్యం కప్పుకోవడానికైనా ఇల్లు కప్పుకోవడానికైనా ఈ వర్షం వల్ల ఇబ్బంది పడుతుంటారు జనాలు, ముఖ్యంగా కోస్టల్ ఏరియాస్లో. ఈ టార్పలిన్ షీట్ల వల్ల ఖచ్చితంగా ఎంతో మేలు అవుతుంది కుటుంబాలందరికీ కూడా. అదేవిధంగా ఈ కిచెన్ సెట్స్ కానీ ఈ రగ్స్, బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఈ ఏవైతే ఇస్తున్నారో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఎంతో కొంత వాళ్ళకి ఆ స్వాంతన కలిగించేదానికి దోహదపడతాయి. అండ్ రెడ్ క్రాస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. మానవ సేవే మాధవ సేవ అంటారు. దానికి నిజరూప దర్శనం ఏదైనా ఉందంటే మన ప్రపంచంలో మొత్తం కూడా అది రెడ్ క్రాస్ సొసైటీనే చెప్పచ్చు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి డిస్ట్రిబ్యూషన్ని మనము కవర్ చేసుకుంటూనే ముఖ్యంగా junior red cross, youth red cross ఏదైతే ఉందో పిల్లలకి ఇంకా ఇది ఎక్కువ తీసుకెళ్ళడానికి, యూత్లకి ఇది ఎక్కువ తీసుకెళ్ళడానికి ఈ రెడ్ క్రాస్ మెంబర్షిప్ని ఎక్కువ పెంపొందించుకోవడానికి జేఆర్సీ, వైఆర్సీ ఉంటాయి. ప్రతి డిగ్రీ చదువుతున్న పిల్లవాడైతేనేమి, స్కూల్లో ఉన్న పిల్లవాడికి కూడా ఈ జేఆర్సీ, వైఆర్సీలో మెంబర్స్ అవ్వచ్చు. ఈ మెంబర్ అవ్వడం వల్ల వాళ్ళకి సమాజం పట్ల కొంత అవగాహన కలుగుతుంది. సమాజంలో చేస్తున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద అవగాహన కలుగుతుంది. వాళ్ళు కూడా ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దుకోవడానికి ఈ జేఆర్సీ, వైఆర్సీలో మెంబర్షిప్తో పాటు ఆ కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా కూడా వాళ్ళ లైఫ్ దోహదపడుతుందని చెప్పి ఆశిస్తూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి నా విన్నపం ఏంటంటే ఇది ప్రజలకి ఇంకా తీసుకెళ్తే వాళ్ళు చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ ప్రజల నుంచి ఎక్కువ మద్దతు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన రెడ్ క్రాస్.